రాజ్నాథ్ సింగ్ గారు కాశ్మీర్ ఎలక్షన్ సందర్భంగా పీఓకే కూడా మనకు కలిసిపోద్ది, అక్కడ మన భారత్ జెండా ఎగరుతుంది అని చెప్పని ఆయన అనౌన్స్ చేశారు. మరి ఇది ఎలక్షన్ కోసం అనౌన్స్ చేశారా, నిజంగానే అమలు పరుస్తారా అనేది ఇంకా తెలియలేదు. పాకిస్తాను పీఓకేని పట్టించుకోకుండా, అంటే వాళ్లే పాకిస్తాన్ వాళ్ళు అడుక్కో తింటున్నారు, వీళ్ళకి ఏం వేస్తారు, బొచ్చులో రూపాయి కూడా వేయకుండా ఉండిన దానివల్ల, వీళ్ళకి వస్తువులు లేకుండా ఉండిన దానివల్ల వీళ్ళు స్ట్రైక్ చేస్తా అంటున్నారు. వీళ్ళు అనవసరంగా పాకిస్తాన్లో ఉండి అక్కడ అన్నానికి లేకుండా అడుక్కో తినేదానికన్నా ఇక్కడికి వస్తే, అంటే ఇండియాలో కానీ కలిసిపోతే హాయిగా బిర్యానీ తినొచ్చు ఇక్కడ. అందుకని వాళ్ళు ఆలోచించి డెసిషన్ తీసుకుంటారని కూడా రాజ్నాథ్ సింగ్ గారు చెప్పుంటారు. అక్కడ స్ట్రైకులు చేస్తున్నారు ఎక్కువగా అని. మనము ఇప్పుడు కష్టపడి యుద్ధం చేసి బంగ్లాదేశ్ను విభజించి వాళ్ళకి వేరే దేశంగా ఇచ్చాము. కనీసం అట్లాంటప్పుడైనా సరే మనం కాశ్మీర్ని తీసుకోలేదు, లేకుంటే బంగ్లాదేశ్లో యుద్ధం చేసిన దానికి సగమన్నా తీసుకోవాలి కదా, అలా కూడా తీసుకోలేదు. ఈ ప్రాంతాలన్నీ మన ప్రాంతాలైన, ఇండియా ప్రాంతాలేను. అఖండ భారత్ అనే నినాదం మోడీ గారు తీసుకుంటున్నారు కదా, ఆ నినాదానికి ఇది అంటే పాకిస్తాను, బంగ్లాదేశు, ఈ చుట్టుపక్కల ఉండే దేశాలన్నింటినీ మనం కలుపుకోవాలా. దీనిలో మనం చైనాను ఆదర్శంగా తీసుకోవాలా. ఎందుకంటే మనోళ్ళు మనం మన భూభాగాలనే వదులుకోవడం మనమే ఎప్పుడు మనం పోగొట్టుకుంటున్నాము. అలా కాకుండా చైనా వాళ్ళు చూడండి, అక్కడ అన్నీ ఆక్రమించుకొని వీగర్ ముస్లింలను ఎలా పెట్టారు, అందరిని ఎత్తి జైల్లో పెట్టి ఆ ప్రాంతాలంతా ఆక్రమించుకునేది చైనా బుద్ధి. మనం మాత్రం మనం ఉన్నది వదలగొట్టుకోవడం, మనం ఏదన్నా ఉంటే శ్రీలంకకి ఒక దీవి దానం చేసేయడం, వీళ్ళకి దానం చేసేయడం, ఇలా చేసిన దానివల్ల మన దేశం ఇలా అయిపోయింది. ఇంకన్నా సరే కనీసం మన భూభాగాలన్నా మనం ఆక్రమించుకోవాలా. చుట్టుపక్కల ఇప్పుడు పాకిస్తాన్ మందే, వాళ్ళు పాపం బతకలేక అడుక్కో తింటున్నారు, తీవ్రవాదులు వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. అంతేగాని వాళ్ళు ఏమన్నా సాధించారా? బ్రిటిష్ వాళ్ళు విభజించినప్పుడు వాళ్ళు ఏమీ సాధించలేకపోయినారు. అందుకని ఈ దేశాలన్నింటినీ మనం ఆక్రమించుకుంటే మనకు లేబర్ ప్రాబ్లం కూడా తీరిపోద్ది. వాళ్ళకి అన్నానికి లేకుండా అడుక్కుంటున్నారు కాబట్టి మనకు పనికన్నా వస్తారు వీళ్ళు. అందుకని చెప్పని ఇండియా ఒక యుద్ధం చేయాల్సి వస్తుందా? యుద్ధం కూడా చేయబడలేదు వాళ్ళు. ఇది ఇంత డబ్బులు ఇస్తామరా నాయన అంటే వాళ్ళే అమ్మేసుకుంటారు. వాళ్ళు మామూలుగా అయితే వాళ్ళ నాయకులు, మిలిటరీ నాయకులు అందరూ వచ్చి, మిలిటరీ ఒక జనరల్స్ వచ్చి వాళ్ళు తినేసి పోయి బ్రిటన్లో దాక్కుంటుంటారు. అట్లాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళే అమ్మేస్తారు. యుద్ధం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే కూడా మనకేం